లెగ్ పని చేస్తలేదేమో అది.
కరెంటు జాగ్రత్త.
అదే అంటే తమ్ముడు అన్ని మార్చావు, అందలేదా? అందలేదా?
తెలీదన్నా.
పని చేస్తుంది చూడు ఇప్పుడు.
సాకెట్ ఇది బాబు
నొక్కే కదా, అందట్లేదు కరెంటు.
అది లూజ్ కలెక్షన్ అయింది అక్కడ,
తిన్నాం కానీ కుడిమాసు పంపు చెయ్యి.
అంతేనాక?
ఆపేసి అది ఫస్ట్ స్టెప్ ఇది.
ఇదంటే ఇది లాక్కుంటాం, ఇది ఎలగెలగ లాక్కుంటామా?
మూడు సార్లు లాగాలి.
లాక్కునేది కానీ స్టెప్పులు లేదా? ఇక అంతే సోగానే తిరుగుతుంది ఫ్యాన్.
అసలు ఇది ఎలా తిరుగుతుందో కూడా ఇప్పుడు అర్థం అవ్వలేదు నాకు.
అర్థం అవ్వలేదు నిజంగా.
చూడండి,
ఎలగలగ తిరుగుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ ఎలగలగ అంటున్నాడు, మళ్ళీ
అవును
అదే లాగుతుంటే
ఆగిపోతుంది. అంతే స్పీడ్.
తమ్ముడి
స్పీడ్ చాలదా చాలదా ఈ స్పీడ్?
ఇక అదే అదే స్పీడ్ అక్క. మొత్తం ఉన్న కాడ పెట్టేమో సరే.
పెట్టేసాడు ఇక అంతే.
ఇదే పెట్టేసాను. ఇంకా ఏం పెట్టాలి? ఇంకా అలా తిరిగి బయటకు వచ్చేది ఫ్యాన్ అంతే.
ఇక అదే స్పీడ్. ఒకసారి పెట్టేసారి, ఒకసారి మళ్ళీ పెట్టేసారి.
దాని
కొండలు
ఒరే ఒకసారి దాని వెనక చూడరా, ఫ్యాన్ వెనక తర్వాత చూద్ది కానీ.
చూశాను చూశాను, నాకు కుదరలేదు. ఇక అదే స్పీడ్ కొంటావా?
ఇంతకన్నా హై స్పీడ్గా తిరిగి ఉన్నాయా? ఆ లెక్కన ఇప్పుడు ఈ సీలింగ్ ఫ్యాన్ హై స్పీడ్ అంటున్నాడు, అది కూడా ఈ రకంగానే తిరిగిద్ది. సరే
తమ్ముడు ఫ్యాన్ ఇచ్చామంటే గోత ఎక్కిపోవాలి గాలి.
అలా తిరగాల.
ఆ బంగారం ఇంట్లో ఉందో చూడు ఎలా గోత ఎక్కుతుందో. ఇయ్యంటే హై స్పీడ్ అన్న ఇక్కడికే వెళ్ళుకుంటే దోమలు దోమలు వెళ్ళకే మేము వస్తాం, లేకపోతే రాం.
వస్తాం లేదు రాము.
మా ఇంట్లో దోమలు పిత్తగారి చేస్తున్నాయి. నువ్వు బాగానే ఉంది, ఒక్క దోమ లేదు, చక్కగా ఉన్నావు. మళ్ళీ ఏది పట్టుకుపోయినా అది కూడా అది బిగించాడు సీసీ కెమెరా.
సీసీ కెమెరా ఉంది. అలాగే అలాగే అలాగే.
ఇదిగోండి, ఎప్పుడైనా బై మిస్టేక్ టూ ఇయర్స్లో ఏమైనా ప్రాబ్లం వస్తే ఇదిగోండి customer care number zero eight zero four ఉంది కదా, ఈ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ పెడితే కంపెనీ వాడే మూడు నాలుగు రోజుల్లో మీ ఇంటికి వచ్చి చేసి వెళ్తాడు.
అలాగే అలాగే
ఫ్యాన్ తీసుకుని నా దగ్గర రావాల్సిన అవసరం లేదు.
అలాగే. ఏ సూరమయ్య,
నానా, మనకు కొత్త ఫ్యాన్ వచ్చింది.
నేను తీసుకున్న టేబుల్ ఫ్యాన్ ఇదేనండి. ఫ్యాన్ వచ్చేసి నాలుగు వేలు పడింది. అయితే మాకు ఉక్కబోసేసి మేము హాల్లో బొబ్బు ఉంటున్నాం కదా, ఈ ఫ్యాను పెద్దగా స్పీడ్ తిరుగుతలేదు. మేము ఇక్కడ రెండు మంచాలు వేసుకుంటున్నాం. అయితే గాలి తగులుతుంది కానీ దోమలు అయితే కుట్టేస్తున్నాయి. ఎందుకంటే ఫ్యాన్ వచ్చేసి స్పీడ్గా తిరగటం లేదు. ఇక ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ ఫ్యాన్ కొన్నాను కదా, పిల్లల మంచమేమో ఈ ఫ్యాన్ కింద వేసేస్తాను, వాళ్ళకి ఇంకా దోమలు గట్ట కుట్టవు. ఈ ఫ్యాన్ మేము పెట్టుకుంటాం, లేదా ఈ ఫ్యాన్ పిల్లలకి ఎట్టి ఈ ఫ్యాన్ కింద మేము బొబ్బు ఉంటాం. ఎలాగోలా ఈ రెండు ఫ్యాన్లు కవర్ చేసుకుంటాం. ఎందుకంటే ఈ ఒక ఫ్యాన్ కింద పడుకుంటుంటే ఈ రెండు మంచాలకి గాలి సరిపెట్టలేకపోతుంది ఫ్యాన్. అప్పుడు ఏమవుతుందంటే ఆదిత్యకి అశ్వినికి ఈ మెడ మీదను తర్వాత ఈ చేతుల మీద తెల్లారిపాటికి దోమలు అయితే కుట్టేస్తున్నాయి. మేము బయట ఇంకో ఫ్యాన్ ఇట్టాం కదా, బయట అయినా అంతే, అది కూడా పెద్ద స్పీడ్ అని తిరుగుతలేదు. అక్కడైనా సరే రేపు పొద్దున మేము బయట వేసుకున్నప్పుడు ఆ ఫ్యాన్ కింద ఓ మంచం వేసి ఈ ఫ్యాన్ వచ్చేసి ఓ మంచానికి పెడతాం. అందుకనే నేను ఈ ఫ్యాన్ అయితే తీసుకున్నాను. అది పెట్టు పెట్టు సార్.
నాన్న, ఇంకో
ఏది దోమలు పెద్ద కుట్టేస్తున్నాయి.
పెట్టి.
ఆగు, ఇది తిప్పిది, అదే అది తిప్పి చెప్తాను.
ఇది ఇలా అయ్యొద్దా?
అక్కడ కూర్చోండి. అక్కడ అది ఇదా సార్, అది ఇదా, అది అటుకు అక్కడ, అది అటుకో, అది అటుకో, అలా పైకి లేవు, గాలికి ఎదురెట్టు, ఎదుటి అది అలాగ ఎలాగట్టుకు ఇట్లా ఎలాగట్టుకు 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 బాగుందాల్సిందే. అది తిప్పు, పైకి తిప్పు, అడ్జస్ట్మెంట్ పై పై స్విచ్ నొక్కు, పై స్విచ్ అది నొక్కు. ఏం చేయకు మరి, అందులో పెట్టుకో, అందులో పెట్టుకో. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి ఎనిమిది గంటలు అవుతుంది. ఆ ఫ్యాన్ గట్ట తెచ్చేసేసి ఆ ఫ్యాన్ లోన పెట్టిన తర్వాత నేను పని చేస్తాను తగులుకున్నాను. రేపొద్దున్న ఈ పక్క ఇల్లు వచ్చేసి పక్క ప్లాస్టరింగ్ చేస్తున్నారు. ఈ సందులోని మొత్తం ఇసుక తర్వాత రొద్దంతా ఇందులో పడిపోయింది. ఇదంతా శుభ్రంగా తుడుచుకుంటూ వెళ్ళిపోయాను.
డాడీ.
మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచేసాను. సత్యవతి బట్టలు ఉతుకుతుంది. మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచేసిన తర్వాత రేపొద్దున్న మాకు కాంట్రాక్ట్ కాదండి, కూలికే పని చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మా కాంట్రాక్ట్ మీకు తెలుసు కదా, పెట్టగోడ పారిగోడ కట్టేసేసి ప్లాస్టరింగ్ చేసి తర్వాత స్టేర్ కేస్ కట్టి ప్లాస్టరింగ్ చేసి గేట్లు పెట్టి వదిలేస్తాం. అయితే ఇలా ఏం చేశారంటే పెట్టగోడ కట్టేసేసి ప్లాస్టరింగ్ చేసి కోణం పెట్టేశారు కదా, ఇంకెలాగ ఈ పరంజీలు వేసేసాం కదా, పనిలో పనే ఈ పక్క కూడా మీరు మీరు ప్లాస్టరింగ్ చేంజ్ చేసుకోండి. ఎందుకంటే సగ్గా ఈ పరంజీలు మొత్తం కట్టేసాం కదా, మీకు కలిసి వద్దే. ఈ పక్క మీరు కూలి పనికి ఇల్లు వచ్చేసి ప్లాస్టరింగ్ చేసేస్తామని చెప్పారు. అందుకనే నేను కూలి పనికి చేసామని చెప్పాను. కూలి పనికి వాళ్ళు పని చేస్తున్నారంటే మనమే ఇసుక అందించాలి కాబట్టి అదిగోండి నిన్న ఇసుక అయితే జల్లి చేసాము. అయితే రేపు పొద్దున మాకు కూలి పనికి వస్తున్నారు కదా, నేను ఏం చేస్తానంటే ఇసుక ఒక పదిహేను గిన్నెలు ఇక్కడ ఇక్కడికి మోసేస్తాను. ఇక్కడికి మోసేస్తే రేపు పొద్దున్న వస్తున్న ఆ లోనకెళ్ళి సిమెంట్ బత్తాలు తెచ్చు తెచ్చుకుని ఇక్కడ కలిపేసుకుంటారు. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్న వాళ్ళ పనిలోకి వచ్చిన తర్వాత ఆ ఇసుక మళ్ళీ ఇక్కడ మొయ్యాలంటే కనీసం ఒక పదిహేను నిమిషాలు ఇరవై ఇరవై నిమిషాలన్నా మనకు టైం పడుద్ది. ఇంకా ఆ టైం మనకి కలిసి వచ్చేలాగా నేను ఏం చేస్తున్నానంటే ఇసుక మోసేసుకున్నానంటే రేపు పొద్దున్న వాళ్ళ అతనితో ఆ గదిలో సిమెంట్ బత్తాలు ఉన్నాయి తెచ్చుకుని ఇక్కడ బేగా కలిపేసుకుంటారు. ఏంటంటే మనకే కుదంతా పని ఎదరికెళ్ళొద్దు. అందుకనే నేను ఇసుక అయితే మోస్తున్నాను.
ఇట్రామా యాస్మిని, వెళ్ళరా తచ్చేది టీ పెట్టి. మొత్తం ఐదుగురు వచ్చారు. ఇగో అరే టిఫిన్ లోనట్రా అన్నాను. నడు టీ ఎట్టి దిగండి అన్నాను. దెబ్బలాడుకోకండి. ఒరే ఇద్దరు చెరుకోట పెట్టుకోండి రా అన్నాడు. అన్నాడు దా బంగారు తల్లి దా దా మా అమ్మగారు. ఒరే అవి నీకు కాదు అయ్యి, మనకు చేద్దామా సెపరేట్గా. ఇది వాళ్ళకి పని వాళ్ళకి, ఇది అర్థమైందా? పని వాళ్ళకి అమ్మ, మనకు కాదు ఇది.
నాకు ఆకలి నాకు
చేద్దాం, మనకు ఉప్మా చేద్దాం, కంగారు పడకు.
మనకి.
ఉప్మా ఉప్మా చేద్దాం. ఆదివారం కదా, చికెన్ తెచ్చాను.
ఆ. ఆ.
అన్నం కూరలు వండేసుకుని ప్రార్థనకి వెళ్తారు కదా, వెళ్ళండి.
ఉమ్.
నేను ఇంటికాడ పని చేస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఉంటాను నేను.
ఆ.
ఉడికిందా?
ఉడికింది.
ఉంది ఇందులో కన్నా వడకట్టుకో మొన్నట్లాగా.
ఉమ్, అక్కడ.
గ్లాస్ అమ్మక జాగ్రత్త.
ఇదే.
అక్కేదమ్మా అందులో వేసేది యాలకులు వేసావేంటి?
ఆ,
వాసన వస్తుంది సువాసనలాగా. మరి టీ పొడిలోనే వస్తున్నాయి కదా అవి.
అవును.
అక్కేదిరా?
అవి.
సరే టీ తీసుకోండి. మంచి బాటిల్ ఇచ్చాను తాగారా? పైపులు వస్తున్నాయి, మోటార్ అయితే బాగుంటుంది. ఏ సత్యవతి, ఇగో ఈ సందులో నువ్వు మల్లెపూ మొక్కలు వేసావు కదా, ఇగో పూసినాయి తీసుకో.
ఆ, ఆ,
అమ్మా
ఆ.
కనపడసారి
ఎక్కడున్నా తల్లి?
ఇక్కడ.
ఊ. ఎలాగెలా చేమలు ఇవన్నీ.
ఏం కావాలరా?
ఏం కాదు తల్లి.
ఆయ్ అటు వెళ్తారా? ఎరా ఏం కావాలి? మరి కేకేస్తున్నాడా?